ఏయ్! రాంబాయి లక్ష్మీదేవి వాళ్ళిరువురు అక్కల చెల్లెలు.
లక్ష్మీదేవి అక్కల చెల్లెండ్లు పేరు చెప్పితే అవును.
రాంబాయి పేరు చెప్పితే వీక రాజ్యముదులు. లక్ష్మీదేవి పేరు చెప్పినా వీక భూమి కొడుకురా.
చెప్పినా అవునప్పా.
ఇటు పరకు చేత ఈ చెంచుకోట వెళ్తున్నాం రా మహామంత్రి.
ఆహా, అలాగేనయ్యా.
ఇప్పుడు నేను కొంత దర్బారు చేయాలరా.
అలాగేనప్పా.
ఆహా, ఏయ్, ఊరి కొలువు తీరేదా, కొలువు తీరేదా సూర్యచంద్ర రాజు నేను.
కొలువు తీరాదా, కొలువు తీరాదా, సూర్యచంద్ర రాజా.
పల్లు పళ్ళు మా దత్త పైన రా కొలువు తీరే ధనురే. నాకు పెద్ద మే నగ్గర పైన కొలువు తీరే ధనురా నేను. అద్దాలమ్మ గాజు మేడలో కొలువు తీరే ధనురా నేను. కొలువు తీరేదా, కొలువు తీరేదా సూర్యచంద్ర రాజు నేను. మహాద్రి మల్లెపూలు మదట్లు పైన నాయకుల గారి పైన అద్దలాతి గాజుమేడలు ముత్యాలమ్మ నటిందిన నేను కొన్ని సముద్ర తురుమ చూడగా ఎవడో పగవాడు దండెత్తిన పెడుతున్న రా మహాద్రి. ఏయ్, మరి ఎవడో పగవాడు నయ్యన్న భయపడే వస్తాడు రా వాడు. నాది పరాక్రమ నాది విలాసం వానికి తెలియదా వాడు. ఏయ్! నాది పరాక్రమము నాది శౌర్యం వానికి కదా చక్కగా రా మహాద్రి చూడే.
నీకు చాలా 10,000 దండామే సూర్యచంద్ర రాజా నీకు. 10,000 వందలయ్యా రాజోత్తమ.
మహామంత్రి, నీవు దండ పెడుతున్నావు, ఎవడు నీవు?
అబ్బా, అవును, నేను ఢిల్లీ వేరి కచేరి పరిపాలన చేస్తున్నా టిప్పుల సుల్తాను మంత్రినయ్యా.
ఏమి ఢిల్లీ వారికి చేరవేలే టీపుల్ తన మంత్రి నీవు.
అవును,
నా చెంచుకోవచ్చు పనియమనైనా
మా సుల్తాను గారు నీకు చిన్నగా జాబులు పంపించాడు.
నాకు జాలు బిడా.
అవును, ఏమో ఎందో రాసినాడు, నువ్వే చదువుకో.
ఏమది? ఇటులిమ్ము.
మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా తరామి మహా మహాదేవసుతం గురు గుహ గణితం
నిలిపో. ఎక్కడుందిరా?
కామకోటి ప్రభాతరలింగం మహాగణపతి
ఆడా తీరా.
ఆ
ఉందా లేదరా?
మహాగణపతి
ఎక్కడ దొరికిండా? యాడ పెట్టినావు రప్ప? ఏం బద బా. ఆహా, ఇది రాసినారు ఎవరినైనా? భలే చక్కరైనా చిరాలు. ఎక్కడ చదివావో? ఇట్లా ఉల్కల్లోనా?
మంచినీళ్ళ కోట.
మహామంత్రి ఢిల్లీ వారికి వచ్చారు వేలే టిప్పు సుల్తాను చిన్నంగూర సాగివాడా నాలుకలు తెలుపు నిన్న చుక్క త్వాకపోదాక వాని గురాన్ని సవాదిస్తే భార్య బరువు రా మహామంత్రి తెలుతాడు.
బాగా. అవును. ఆహా. అవును. తీస్తే అందులో బహుమతులు ఉన్నాయప్పా.
ఆహా, ఏయ్ ఒరే బేసు బేసు గాజావు చదివితే బాగా రాసి నాడు ఆదావో
బేసు బేసు రా బాగా విద్య బాగా రాసినాడే జాబో.
సమ్మతించా నేను జావు చదివితే సహజల్లారాయుడు
సంబంధించి నేను జాబు విద్య
పలు గుర్రాల బట్టే సవ్వర చేస్తే ఈ నామలిస్తాడు వాడు.
గుర్రాన్ని బట్టి సవారు తీసితే ఈ నమలిస్తాడే వాడు.
ఐదో కోట మైదోపురమే ఈ నామలిస్తాడు వాడు.
వాడు ఐదో కోట మైదాపురం ఈ నమలిస్తాడు వాడు.
మన నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే ఈ నామలిస్తాడు వాడు.
నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యాన్ని ఈ నమలిస్తాడు.
వాడు పట్టే గట్టే ఎక్కే గురమే ఈ నామ రాశాడు వాడు.
గుర్రమే ఈ నమలిస్తాడు వాడు.
మన కూతురున్నది పట్టపురాన్ని ఈ నామతో పెండ్లి మంత్రి.
కూతురుండాది పట్టపురాణి ఈ నవ్వుతో పెళ్ళి మాకు.
మహామంత్రి గుర్రాన్ని బట్టి సవాదిస్తే ఐదో కోట మైదాపురము నాలుగు రాజ్య ఒక రాజ్యము వాడి పట్ట కట్టి వెక్క గురము ఇది సాలిక వాని కూతురు పట్టపురాన్ని వినామతో లగ్నం చేసి మా ఇంటి పోవురా.
మహారాజా సవారి తీస్తే అవును రాజ్యము కత్తి గుర్రము సాలక పట్టపురాణి ఆహా సరే సరేనప్పా.
తక్షణము ఢిల్లీ వారికి కచ్చారికి పోవాలా.
అవును
అద్దాల మాలకు వెళ్ళి నా సహోదరుడు కదా దరిద్రరాజు నిద్రపుత్ర మహామంత్రి
వెళ్ళి ఆహా అవును అన్నవారి ఆజ్ఞని నీ తమ్ముని పిలిపించల్లా.
పిలిపించము.
అలాగనే పిలిపిస్తానప్పా. ఓ పోయిస్తున్నా పోయిస్తున్నానే కాయ పిలుచుకొని వచ్చినానే
మళ్ళా చెప్పలేమా? ఏ ఒక పట్టే రాజు చెప్పేది ఏమి నేను చెప్పింది?
తమ్ముని పిలుచుకోమని.
తోడుకోండా పోరా. ఎప్పుడు వేదా ఇంకా పోదనా ఊతునా బాగా వేస్తాం తింటావు నీకు లెక్కలు. ఆడే ఉండిపోయా పో పోర్ని.
పాతాలే పో నువ్వు పో స్వామి.
మా ఐవోరు మహానుభావుడు గురువు ముంగానపల్లి కర్ణాటకనే, మీ కర్ణాటకనే. చాలా మంచోడు. మన పెండ్లికి వచ్చి మెట్లు ఎత్తుకొని వెళ్ళిపోయినాడు. ఈయన మొగం మూసిపెట్ట. కొత్త కాటకు పెండ్లికి వచ్చినాడు, మేకలు పోతాడు, పగులు అవాయి చెప్పులు వేసుకొని వచ్చినాడు. ఆ ఈ బెల్ట్ చెప్పులు 800 రూపాయలు.
వాళ్ళు అడిగిరా?
అడగలా.
ఎవరన్నా కానీ అడిగిరా? నిన్ను చెప్పండిరా. మాకేమిరా కర్మ లే, ఏమి తక్కువ చెందుకోట్లే మాకు.
మెట్లు తక్కువ, చెప్పులు చెప్పులు మాకు.
ఎవరికి మేము దానం ఇచ్చేస్తాం రాయ్, మాకేంటి గల్లా, మేము ఇంకా తీస్తాం ఎవరికన్నా కానీ.
నిజమే. సరే.
దొంగలేం మేమా?
అయ్యో మహానుభావుడు స్వామి, రాజాచి రాజా రాజ గంభీర.
అది
ఆ ఉంగరాలు చూడు ఇనప ఎట్లున్నాయో.
ఏమి నీ దావేంటో పట్ట
నీ చేయబట్టు ఒక్కొక్కటి 10 రూపాయలే కదా.
రాజులకి ఎంత తక్కువరా? ఏడు నిన్ను రమ్మంటారా? మీ అక్క మొగుడే పదికిచ్చాక. ఏమిరా
ఏం లేదు స్వామి, పిలుచుకొని వస్తా.
వాళ్ళు అడిగిరా? చెప్పులు ఎత్తిపోయినాడా అడిగిరా?
అదే మన గొప్పలు చెప్పుకుంటే.
ఏం నీ గొప్ప చెప్పొద్దు, నువ్వు చెప్పిన పని చెయ్యి.
సరే సరే.
గొప్పలు చెప్తా గొప్పలు.
నేలకి మంది ఏందో బల్లే. ఏయ్ పోతానే పోతానే ఎక్క, నేను సగాడు పోతే మళ్ళీ రానో ఎక్క. ఏయ్ పోయినవాడు తిరిగే పోయినవాడు. ఏయ్ పోతానే పోతానే ఎక్క, నేను సగాడు పోతే మళ్ళీ రానో ఎక్క. ఏ వచ్చినవాడు, ఏ వచ్చినవాడు, ఏయ్ పోతానే పోతానే ఎక్క, నేను సగాడు పోతే మళ్ళీ రానో. జై బల ధరణచంద్ర మహారాజుకై, ధరణచంద్ర మహారాజుకై. పాస్ పాస్ పాస్.
రాజే రాజే రాజు వెడలే, రాజధరిని చంద్ర మహారాజు వెడలే. రాజధరిని చంద్ర రాజే రాజే రాజు వెడలి, రాజధరిని చంద్ర మహారాజు వెడలే. మనమయ కోటిరి కాంతుల అటకు మనమయ, అటకు మనమయ, అటకు మనమయ కోటిరి కాంతుల నెటి రత్నాకి రీటధారుడే. అంబర మెరిసే జంబరయామర, అంబర మెరిసే జంబరయాముర, అమ్ముల కీరి టంబులు మెరియగ. చేతిలో ఖడ్గము తన తన మెరియగా, చేతిలో ఖడ్గము, చేతిలో ఖడ్గము తన తన మెరియగా, మెన్న చంద్రహ రంబులు మెరియగా. రాజు ఐ రాజధరణి చంద్ర. ఓరి మహామంత్రి
దానింటి పోతావు, దానింటి వస్తావు, దావలని పని ఎరకాయ పిల్ల యాలయ వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయే, బత్తాస బిల్ల బంగారు మిఠాయే యాలయ వారము. బస్సుల్లో పోతావు, బస్సుల్లో వస్తావు, బస్సులని పని ఎరకాయ పిల్ల యాలయ వారము. నా గుడుగుడు దండ గులుగు మిఠాయే, బత్తాస బిల్ల బంగారు మిఠాయే యాలయ వారము. 10,000 వందలయ్యా రాజోత్తమ.
సుఖీభవ చల్లగా.